హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాం. ఏంటా అనుకుంటున్నారా? ఏంటా మా వారు చేస్తుందని చూస్తున్నారా? ఏమీ లేదండి, ముంతలో మనీ దాచిపెట్టాను నేను. అది ఇప్పుడు మాకు అవసరం వచ్చింది, అందుకే ముంత పగలగొడుతున్నాడు మా వారు. ఏంటంటే ఎప్పుడో ఒకసారి మా వారు అయ్యి ఉంటే కనీసం 500 కూడా వేసేవాడు కాదు. ఆయన తెలియకుండా నేను ఎక్కువ ఎక్కువ వేయబట్టి 1500 1600 వచ్చింది మనీ అంతా. ఇది కాకుండా <clears throat> మళ్ళీ నేను ఒక 3000 దాకా మనీ దాచిపెట్టాను. నాది అంటే ఖర్చులకి ఇచ్చినవి కానీ, ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇచ్చినవి కానీ, ఇంకా అంత ఖర్చులకి దాచిపెట్టింది, రాఖీ పండుగ కానీ అన్నీ తీసుకొచ్చి పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఏంటంటే మా చిన్న పాపకి, మా పెద్ద పాపకి కాకుండా మా చిన్న పాపకి ఫీజు కట్టాల్సిన అవసరం వచ్చింది కాబట్టి అప్పుడు నేను మా వారు దిగులుగా కూర్చొని ఉంటే నేనేం చేశానంటే మా వారితోటి మాట్లాడాను. ఏమంటే నేను నీకు మనీ ఇస్తాను, నువ్వేం బాధపడద్దని చెప్పేసి ఆ మనీ ఈ మనీ మొత్తం నా దగ్గర ఉన్న మొత్తం 5000 అయింది, తీసుకొచ్చి ఇచ్చి నువ్వు ముందు ఫీజు కట్టు, నువ్వు దిగులు పడద్దు అని అన్నాను. ఎప్పుడైనా సరే అండి, మనం అంటూ ప్రతి మనీ వాడుకోకూడదు. ఎప్పుడన్నా ఒక 10 కానీ 20 కానీ మన లైఫ్లో ఎప్పుడైనా పక్కన ఉంచితేనే అది చిల్లరలే ఇదిలే అని పక్కన పడేస్తాం. అదంతా ఒక చోట చేర్చి పెట్టుకుంటే మనకి అవసరాలకి, మనకి ఈ టైంలోని అవసరం వచ్చినప్పుడు బాగా యూజ్ అయ్యిద్ది. నేనైతే చేసిన మంచి పని ఏంటంటే అదే. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకంటే మా వారికి బాగా హ్యాపీ అనిపించింది. నేను ఆయన అవసరాలకి నేను ఇచ్చేసరికి ఆయన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నేను నా దగ్గర మనీ ఉంటే అండి, నేను నా ఖర్చులకి నేను ఒక్క రూపాయి కూడా నేను వాడుకోను. మా వారికి ఏదన్నా హెల్ప్ కావాలి, ఏదన్నా అవసరం వచ్చిందంటే ఖచ్చితంగా నేను ఆయనకే మొత్తం నేను ఇచ్చేది తీసుకుని వెళ్ళి ఆయనకి తెలుసు నేను దాచే ప్రతి రూపాయి ఆయన అవసరాలకి తీరుస్తానని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ చూడండి మనీ అంత దాంట్లో వేస్తూ ఉన్నాడు. ఇంకా ఏంటంటే ఆ మనీ ఈ మనీ అంతా నేను ఏంటంటే ఏదన్నా కొందాము మా వారికైనా ఏమన్నా కొందామని చెప్పేసి నేను అనుకున్నా. ఎప్పుడు నాకే అన్నీ కొన్నాడు మా వారు, కానీ నేను ఎప్పుడు ఆయనకి నేను ఏం కొనలేదు ఈ 10 ఇయర్స్లోని. మంచిగా దాచిపెట్టుకొని కొంచెం డబ్బు అయిన తర్వాత తీసుకొని వెళ్ళి మంచిగా పెద్ద గిఫ్ట్ ఏదైనా కొందాం అనుకున్నాను ఆయనకి, కానీ వల్ల కాలేదు. పాప అనేసరికి ఫీజు అనేసరికి మాకు అవసరం కాదు ముందు పిల్లలకి అని చెప్పేసి ఒక అడుగు ముందు వేసి మా ఆయనకి మనీ మొత్తం ఇచ్చేసాను. నాకంటే మా వారు ఎక్కువ సంతోషంగా ఫీల్ అయ్యారన్నమాట. ఉంటాయి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు వీడియోల్లో తీసుకొని అది మిస్ అవ్వకుండా మంచిగా యూట్యూబ్లో పెట్టుకొని, అదిగోండి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, నవ్వుతూ ఉన్నాడు, thank you అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఆయన కొన్ని మాట్లాడాడు, కొన్ని సౌండ్స్ వల్ల నేను వాయిస్ చెప్పాల్సి వస్తుంది. ఎలాగైనా ఇద్దరం కలిసి హ్యాపీగా అండి ఇలాగా మనీ 1 రూపాయి 2 రూపాయలు అనేది వెనకేసుకుంటే మనకని కాదు, మన పిల్లలకి ఏదన్నా హెల్త్ బాగోనప్పుడు కానీ, ఏదన్నా ఫీజుకి సంబంధించింది కానీ ఏదన్నా ఉంటే కనీసం 2000 3000 అయినా సరే మనీ మనీయే. ఎప్పటికైనా కానీ మనీ అనేది ఎప్పుడు మొత్తం ఖర్చు పెట్టుకోకుండా అప్పుడప్పుడు కొంచెం మనం అనేది పక్కన పెట్టుకోవాలి.
ఈరోజు నాకు అది చాలా హ్యాపీ అనిపించింది, అవసరం అనిపించింది. అదంతా చిల్లరంతా తీసుకొని వెళ్ళి షాప్లో ఇచ్చేసి వేరే దగ్గర వస్తాను, మనీ మామూలుగా తీసుకొని వస్తే చిల్లర ఇచ్చేసి కాగితాలు తీసుకొని వస్తానని చెప్పేశారు. చెప్పేసి అవన్నీ ప్యాకింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మళ్ళీ నా దగ్గర కూడా విడిగా మనీ ఉంటే అది కూడా తీసుకొని వెళ్ళి ఇచ్చాను. పాపకు కట్టేస్తానని చెప్పారు. నాకు ఫస్ట్ టైం అండి మా పాపకి ఫీజు హెల్ప్ చేయడం, నేను హెల్ప్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వీళ్ళిద్దరు వాళ్ళ అమ్మమ్మను ఎగురుతూ ఉన్నారు, ఆడుకుంటా ఉంటే చిన్న బిట్టు తీసానాడ. ఇక్కడ మా వారిని ఏడిపిస్తూ ఉన్నాను, ఏమండి నేను ఎప్పుడైనా మనీ అడిగితే ఇవ్వవు కదా నువ్వు, ఒక 10 20 పక్కన పెడతాను, ఇవ్వవంటే ఇవ్వవు కదా, ఇప్పుడు నీకు ఉపయోగపడిందా లేదా, ఎందుకండి నన్ను అలా తిడతావు ఎప్పుడన్నా అంటే, నేను ఎప్పుడు తిట్టాను నిన్ను అని అంటా ఉన్నారు. నీదే షాపు, అన్నీ నీవే, నువ్వు తీసుకోవాలా ఏంటి, నువ్వు పక్కన పెట్టినా ఏది పెట్టినా నాకే ఇస్తావు, నన్ను అడగాల నువ్వు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మొత్తం 10 రూపీస్ వేశాను. మళ్ళీ ఇంకో ముంత తీసుకొని వచ్చా. అదేంటంటే అది పెట్టేశాను ఆల్రెడీ, అక్కడే షాప్లో పెట్టాను. దాంట్లో ఏంటంటే ఈసారి 10 రూపీస్ కాయిన్స్ కాదు, 20 రూపీస్ వేస్తున్నాను. దాంట్లో ఏంటంటే 20 రూపీస్ నోట్స్ ఉంటాయి కదా, అవే వేస్తున్నాను ఈసారి. ఇంతకంటే ఎక్కువ దాచాలి అని అనుకుంటున్నాను నేనైతే. అదిగోండి మా వారు అంటాడు, దొంగ, నేను ఇంత అయితే నేను చేర్చి పెట్టలేదు, నేను ఎప్పుడో 1 కాయిన్ 2 కాయిన్స్ వేసాను కానీ 1 మంత్లోపు ఇంత మనీ నువ్వు వేసావని నాకు తెలియదు అసలు అని అంటా అన్నాడు. ఇక్కడ కానీ చిల్లర అంటే అండి ఎప్పుడు పక్కన పడేస్తూ ఉంటారు, ఎక్కువగా యూజ్ చేయరు. చిల్లరేగా చిల్లరేగా అనుకుంటారు. ఆ చిల్లర అనేది మనకి ఎప్పటికైనా ఉపయోగపడుద్ది. ఒక ముంత పెట్టుకొని ఎప్పుడైనా ఎవరి ఇంట్లోనైనా ఒక ముంత కన్ఫామ్గా ఉండాల్సింది ఖచ్చితంగా. అదిగోండి అక్కడ ప్యాకింగ్ చేసేసారు. చేసేసి తీసుకొని వెళ్ళి చిల్లర మార్చి మనీ తీసుకొచ్చి పక్కన పెట్టి స్కూల్కి తీసుకెళ్ళి కట్టేస్తానన్నారు. నన్నేం అడగలేదు ఆయన, ఆయన కట్టగలడు, నన్ను అడగలేదు. కానీ మా వారేంటో కొంచెం అన్నా డల్గా అనిపించినా, ఏదైనా కొంచెం బాధ అనిపించినా, ఆయన చెప్పుకోపోయినా నేనే ఒకటికి 10 సార్లు వెళ్ళి మాట్లాడి అదేంటో అడిగి కనుక్కొని తనకి ఇలాగ ఎన్నోసార్లు అంటే మాట పరంగా కానీ మనీ పరంగా కానీ నేను ఎన్నోసార్లు హెల్ప్ చేశాను అలాగా. కానీ ఆయన బయట చెప్పుకోడు, మాకు ఆ కష్టం తెలియనివ్వడు, అది ఎంతైనా ఆయనే భరిస్తాడు. కానీ నేను ఆయన సంగతి తెలిసే ఆయన గురించి ఆలోచిస్తే మా వారు ఇలా పాడు చేయరు. మంచిగా మనీ ఉంటే మమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టలేదు, లేకే కదా ఇంత ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి నేను హెల్ప్ చేయాలి అని అనుకున్నాను కాబట్టి హెల్ప్ చేశాను. హెల్పే ముందులే కానీ ఆడవాళ్ళంటే అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే నాకంటే ఇంకా మంచిగా దాచేవాళ్ళు కూడా ఉంటారు. నా గురించి అయితే నేను చెప్తున్నాను. ఇక్కడ thank you Shalini, చాలా హెల్ప్ చేసావు అవసరానికి అని అంటే ముందు కూడా నా దగ్గర మనీ తీసుకున్నా అది ఇది కలిపి ఇవ్వవే అంటే దొంగదానా అంటున్నాడు.
ఇంకా ఇక్కడ మాట్లాడారు, కొంచెం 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 మాట్లాడారు, కానీ అక్కడ వాయిస్ వచ్చేసరికి అది క్లోజ్ చేసాం. మా వారు నా గురించి మంచిగా 4-5 మాటలు మాట్లాడాడు, కానీ ఎందుకో మరి అక్కడ వాయిస్ వేరుగా వచ్చింది, పాటలు వస్తూ ఉంది, మళ్ళీ ఎక్కడ ఇదైపోయిద్దా అని చెప్పేసి వీడియో, అందుకోసం నేనే వాయిస్ చెప్పాల్సి వస్తూ ఉంది ఇక్కడ. అదిగోండి, అయ్యో నా గురించి చెప్పిన మంచి మాటలు 4 కూడా మిస్ అయిపోయాను నేను. కాపీరైట్స్ వస్తాయి కదా, అక్కడన్నా వాయిస్ వినపడితే సాంగ్స్ వచ్చినా, అందుకోసం నా గురించి చెప్పారు. 2 మాటలు కూడా మిస్ అయినందుకు నాకు ఈ వీడియోలో చాలా బాధ అనిపించింది. వద్దు వద్దు అని అంటా నేను ప్రతిదానికి, shalini అది కాదని ముందడుగేస్తూ ఉంటుంది. ఇక్కడ మనీ కొంచెం దాచుకుంది కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ టైంలో నాకు ఇవ్వడం ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. Thank you shalini అని చెప్పి చెప్తా ఉన్నాడు. మా వారి మాటలు అయితే చాలా బాగుండేదండి వినడానికి, నాకు కానీ మీ అందరు కానీ, అని మిస్ అయిపోయాను నేను ఇక్కడ. షాప్ అంటే ఆటోల్లో పాటలు కానీ, ఎదురు బైపాస్ రోడ్డు కదా అంటూ ఉంటాయి కదా, వాయిస్ సరిగా రాదు. అది ఒకటి రాసి అక్కడ పెట్టేశారు. ఇంకా మీరందరూ కూడా ఇలాగే మా వీడియోలన్నీ పూర్తిగా చూసి మాకు ఇలాగే మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అండి, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేసి వీడియో చూడండి. అలాగే మా ఛానల్కి ఎవరన్నా కొత్తగా వస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్ చేసుకోండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతో అవసరం కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేకపోతే మేము యూట్యూబ్లో మేము ఇంతవరకు వచ్చే వాళ్ళమే కాదు, ఇంత సక్సెస్ అయ్యే వాళ్ళం అస్సలు కాదు. ప్లీజ్ సబ్స్క్రైబర్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వారు నేను ఇక్కడ వాదన ఆడుకుంటా ఉన్నాము. ఇలాగే నేను ఇంకా ఇంకా మా వారికి హెల్ప్ చేయాలని కూడా మీ అందరు కోరుకోండి. ఏమంటే ఏం చెప్పవా నువ్వు నా గురించి? నాకు నేనే డబ్బా కొట్టుకున్నాను అనుకుంటారు అందరూ. ఫాస్ట్గా చెప్పు, అయిపోయింది.
డబ్బా ఎందుకు అనుకుంటావు?
Okay, bye bye.